City lights blink, they got secrets to spill. Painted asphalt whispers a soulful chill. Clouds pass slow like memories that fade. Walking through the midnight, chasing dreams we made. Echo of your laugh, now a ghost in the shade.
तो तमाम कलाकारों से मेरा विनम्र निवेदन भी रहेगा कि कृपया अपनी चाल को थोड़ा सा धीरे रखें ताकि अपने स्वास्थ्य को भी बनाकर रखें।
Hello friends, welcome back to our YouTube channel the traveller king Raju.
तो चलिए फिर चलते हैं।
ఈ వీడియోలో మనం పార్ట్ 2 తీయబోతున్నాం, రండి ఫ్రెండ్స్.
भगवान श्री कृष्ण ने जिस धरा पर गीता जी का संदेश दिया, इस धरा की बेटी हमारी बेटी कल्पना चावला ने परिकल्पना की उड़ान भरी।
సో ఫ్రెండ్స్, లడాఖ్లో ప్రతి ఇయర్ ఒక ఫెస్టివల్ జరుపుతారు.
एक बार जोरदार ताली बेटियों के लिए बजा दीजिए।
ఆ ఫెస్టివల్ పేరు సింధు దర్శన యాత్ర అంటారు ఫ్రెండ్స్.
आपके सभी कौन बांधेगा, जब बहनें नहीं होंगी तो राखी कौन बांधेगा।
మనమైతే ఫెస్టివల్లో చూసాము.
तो आइए हरियाणा की बात करते हैं। सीधे साधे जलेबी जैसे बिल्कुल सीधे लोग हैं हरियाणा के, साफ सुथरी बात करते हैं, बात करते हैं, कोई बात दिल में नहीं रखते बल्कि जुबान पर रखते हैं।
ఈ ఫెస్టివల్లో చాలా మంచిగా అయితే జరుపుతారు. చాలా మంది వస్తారు ఫ్రెండ్స్, వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏం స్పెషల్ అంటే మౌంటైన్స్ ఉంటాయి, హిమాలయ పర్వతాలు ఉంటాయి ఫ్రెండ్స్.
तो वो कहते हैं कि अरे छोरे, मैं हरियाणा का जाट,
బాగుంటుంది వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ Pangong Lake అనేసి ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది వ్యూ, ఫొటోస్ పిక్స్ బాగుంటుంది, సూపర్గా ఉంటాయి, హైలైట్గా ఉంటాయి ఫ్రెండ్స్.
मैं Haryana का जाट, प्यार ते हमी पर लूंगा, और तीन पांच मत करियो गोडा नीचे कर लूंगा।
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ ఫెస్టివల్ 29th year అయితే జరుపుకుంటున్నారు.
आस पास जैसी इस गांव में लटका दिस भाई, कुश्ती और कबड्डी में मैंने मार कभी न खाई, प्यार से बनने जहर भी दे दे वो भी कर लूंगा, और तीन पांच मत करियो गोडा नीचे।
నెక్స్ట్ ఇయర్ వచ్చి 38th friends. అప్పుడు బాగా ఇంకా బాగా గ్రాండ్గా చేస్తారంట ఫ్రెండ్స్. చూడొచ్చు, మామూలుగా అయితే జూన్లో నుంచి స్టార్ట్ అవుతుంది.
तो हरियाणा के लिए हरियाणवी अंदाज में जोरदार तालियां हो जाए।
చూడండి ఫ్రెండ్స్,
फागुन के मस्त महीने में वहां एक नृत्य होता है जिसे फाग नृत्य कहते हैं।
వ్యూ ఎంత బాగుందో ఫ్రెండ్స్ చూడండి. వెనకాల పర్వతాలు కనిపిస్తున్నాయి.
तो हरियाणा
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే కొన్ని పిక్స్ తీశాను. ఇక్కడైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ చాలా స్టేట్స్ నుంచి వచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళైతే రాజస్థాన్ వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, ఎంత బాగా వేస్తున్నారు, ఎంత చక్కగా. ట్రెడిషనల్ అంటారు ఫ్రెండ్స్. ఇది సింధు దర్శన యాత్ర కాబట్టి ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంతమందిలో వచ్చారు. వీళ్ళంతా పెద్దోళ్ళు ఫ్రెండ్స్, విఐపీస్ అంటే మహారాష్ట్రలో ఎమ్మెల్యేగా ఇలా ఉంటారు ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చారు పెద్ద పెద్దోళ్ళు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇన్ఛార్జెస్ ఉంటారు, చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్. వీళ్ళు కూడా ఒక అంటే సింధు దర్శన యాత్ర తరపున చేస్తారు. మనమైతే వచ్చాము, చూద్దాం ఎంత బాగుందో. డ్యాన్స్ అయితే బాగా వేస్తున్నారు ఫ్రెండ్స్, ట్రెడిషనల్ కాబట్టి చూడండి.
రాజస్థాన్ నుంచి వచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడ లడాఖ్లో చూడండి, ఫెస్టివల్ గ్రాండ్గా జరుపుకుంటారు ఫ్రెండ్స్ ప్రతి ఇయర్ అన్నమాట. మనమైతే ఫస్ట్ టైం వచ్చాము, మనకైతే ఐడియా లేదు, కానీ మనకు కూడా కొంచెం ఐడియా ఉంది ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళు రాజస్థాన్ అంటే డ్యాన్స్ వేస్తున్నారు చూడండి, భలే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ డ్యాన్స్. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, లడాఖ్లో అయితే ఇప్పుడు టైం ఎంత అవుతుంది మీరు గెస్ చేయ. నాకు తెలిసి మీరు అనుకోవచ్చు 4 నుంచి 5 అవుతుంటుందేమో అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, కానీ రాంగ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే 5:30 నుంచి 6:30 లోపల ఈ టైం జరుగుతుంది. చూడండి, ఇప్పుడైతే 5:45 అవుతుంది. అప్పుడు కూడా ఎంత ఎండ ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఎత్తైన పర్వతాలు చూడండి ఫ్రెండ్స్, ఎత్తైన ప్రదేశాల్లో ఇలాగే ఉంటుంది, ఎండ ఉంటుంది. ఈవెన్ 6:30 తర్వాత కూడా ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. 6:30 తర్వాత నుంచి సన్లైట్ అదే అంటారు, సన్ రైజెస్ డౌన్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి హిమాలయాల పర్వతాలు లడాఖ్లో. సో ఫ్రెండ్స్, లడాఖ్లో ట్రావెల్ చేయాలంటే బైక్ ఉండాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఇక్కడైతే ప్రతి దానికి కాస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు లడాఖ్కి ఎన్నిసార్లు వచ్చారో కామెంట్ చేయండి. ఒకవేళ ఫస్ట్ టైం వచ్చారో లేదా ఇంతవరకు రాలేదు అన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూద్దాం.
मेरा ख्याल है लगभग लगभग सभी राज्यों से लोग यहाँ पहुंच गए।
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంచెం ముందు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, మైక్ స్పీచెస్ ఇస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
सबसे बिल्कुल ताज़ा कार्यक्रम हरियाणा का हुआ।
కెమెరామెన్ వచ్చాడు, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ లైట్ షోస్.
एक बार जरा हरियाणा वाले अपनी जगह पे खड़े होके अपने लिए जोरदार तालियां बजाएं।
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగున్నారు, జనాలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్.
भारत माता की। तमिलनाडु, तमिलनाडु, बैठ जाओ, बैठ जाओ भाई, सबको मौका आने दो।
పిల్లలు వచ్చారు, క్లాప్స్ కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్, జై జైలు చేస్తున్నారు.
तमिलनाडु वाले एक बार भारत माता की। तमिलनाडु के सब लोग अपनी स्पेशल यूनिफॉर्म में आए हैं।
సో ఫ్రెండ్స్, కొంచెంసేపు ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ వీడియో చూసి.
आपकी भी एक प्रस्तुति यहाँ होने वाली है, उसी से कर गाएंगे, तभी आपका भी स्वागत होगा। बैठिए। राजस्थान, भारत माता की। कैसा लागो? चोखा लागो। कैसा लागो? बैठिए। त्रिपुरा, त्रिपुरा, बस रास्ते में कोई बात। गुजरात, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। एक बार इन सबके मुस्कुराते चेहरे देख लो, आपको पता लगेगा कि सिंधु दर्शन यात्रा के सभी लोग कैसे प्रेम से आए हैं। कर्नाटका, कर्नाटका, कर्नाटका वाले यहाँ भी हैं, एक बार जरा ताली बजा दो ताकि सबको ध्यान आ जाए। कर्नाटका अपने आज फुल फॉर्म के अंदर यहाँ उपस्थित है। आगे सब लोग जी। केरला
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇంద్రేష్ గారు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్.
इन सब
ఈయన వచ్చి మోడీ వాళ్ళ ఫ్రెండ్ అంట, క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్,
तालियां, आप सबका यहाँ स्वागत है।
ఈయన ద్వారానే మీటింగ్ జరుపుతున్నారు చూడండి.
मध्य प्रदेश,
ప్రతి ఇయర్ జరుపుతారు. ఇది 29th year friends. Next 30th Modi గారు కూడా రావచ్చు అనుకుంటా ఫ్రెండ్స్.
Bharat माता की, भारत माता की।
చూడండి, ఇక్కడైతే ఒక్కొక్కరుగా పేరు పెట్టి పిలుస్తున్నారు, ఏ ప్లేస్లో నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్తున్నారు.
इधर की बजाय उधर भी शक्ल करके दिखा दो कि हम मध्य प्रदेश से आए हैं। बहुत अच्छा, बैठिए।
ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ చేయలేపండి అని హిందీలో చెప్తున్నారు ఫ్రెండ్స్.
महाराष्ट्र,
చూడండి, అనౌన్స్ చేస్తారు. నెక్స్ట్ ఈ ఇయర్ అయితే, లాస్ట్ ఇయర్ అయితే తక్కువ వచ్చారు, ఈ ఇయర్ బాగా వచ్చారంట ఫ్రెండ్స్.
महाराष्ट्र, भारत माता की, भारत माता की, भारत माता की।
చూడండి, ముందు ఇయర్ అయితే అసలు లేరంట. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఈ ఈవెంట్కి వచ్చాము.
बैठिए। दिल्ली वाले,
చూడండి, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్, బాగుంది ఈవెంట్, సింధు దర్శన యాత్ర.
भारत माता की, भारत माता की, भारत माता की।
చూడండి
अब सबकी नींद उतर गई होगी बढ़िया।
ఎంత బాగుందో Friends view.
अब कौन सा प्रदेश रह गया?
అందరూ చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడికి.
मध्य प्रदेश तो हो गया भाई।
చూడండి. యూపీ, ఉత్తరప్రదేశ్.
सबसे प्रमुख, सबसे बड़ा उत्तर प्रदेश। बोलो राधे राधे, राधे राधे, राधे राधे। अधिकतर लोग जय श्री राम। बैठिए। आपके पूर्व मेंबर पार्लियामेंट जिनकी शक्ल देख के आपको ध्यान आता होगा, 370 का वो भाषण, एक बार जोरदार तालियां इनके लिए। वेस्ट बंगाल, कहाँ है बंगाली से? छत्तीसगढ़, छत्तीसगढ़िया सबसे बढ़िया। चलो बैठ जाओ। हरियाणा दोबारा खड़ा करना है। हरियाणा, भारत माता की। कहाँ है गौतम जी? हैं गोपाल जी, ये गोपाल जी की सेना सारी। कहाँ है मंगलपाल जी? चलो अभी, ओह भाई हरियाणा के पास तो सबसे बड़ी तोप है। <laughs> चलो अब कोई जो बाकी रह गए वो समझो कि जितनी तालियां बजी हैं ये सब उन्हीं के लिए थी। एक बार सभी मिलके सिंधु दर्शन यात्रा का ये 29वां अपना उत्सव है। सबसे खुशी से, प्रसन्नता से इस सिंधु दर्शन यात्रा की कल्पना, इसका विचार, इसकी सोच आज से 29 साल पहले प्रारंभ हुई। सोच से पहले शुरू हो गया होगा, उससे पहले प्रारंभ हुई। इस सबकी कल्पना
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే సన్మానిస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా.
रुपेश जी अखिल भारतीय सदस्य हैं, थोड़ा पीछे हो जाओ, आप तुमको बाहर आ जाएंगे।
చూడండి, గౌరవిస్తారు అన్నమాట. ఈ మార్గ తెల్లదేస్తారు. ఈ మార్గ వేస్తే వారికి గౌరవం అన్నట్టు, గౌరవం మనకి గౌరవం ఇస్తున్నట్టు.
श्री जमया जेटीएन जी, जिनको आप प्यार से और प्रेम से बुलाते हैं, लेह लद्दाख के हैं।
చూడండి చూడండి, గౌరవం ఇస్తున్నారు లడాఖ్లో ఫెస్టివల్ కాబట్టి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి ఇలా గౌరవిస్తారనమాట.
देखो आपका नाम सुनते ही सबने जोरदार ताली बजाई।
ఉన్నోళ్ళకి అంతా ఇస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి
पद्मा गुरमेल जी, डायरेक्टर सोवा रिंगपो।
ఎంత బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ గాలి.
पद्मा जी डॉक्टर हैं, आपका स्वागत जोरदार तालियों के साथ।
ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇదే ప్రాబ్లం, ఎయిర్ అయితే రాదు, గాలి ఉండదు. ఇది ఎత్తైన ప్రదేశం కాబట్టి ఎత్తైన ప్రదేశాల్లో గాలి తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి.
आप माननीय विभाग संचालक हैं। इन्हीं के साथ प्रदीप जी, प्रदीप जी पहले लेह लद्दाख में ही रहे, आजकल अखिल भारतीय अभिलेखागार विद्या भारती के पहले पूर्व यहाँ के प्रचारक रहे।
ఇక్కడైతే ఇది గ్రౌండ్ ప్లేస్ కాబట్టి కొంచెం బాగుంది, ఎయిర్ బాగా వస్తుంది, పర్లేదు. మామూలుగా అయితే రాదు ఫ్రెండ్స్ ఎయిర్.
वेद भूषण जी प्रांत के अध्यक्ष हैं और उन सबका हम इस कार्यक्रम में स्वागत करते हैं।
ఇప్పుడైతే బాగుంది, గ్రౌండ్ ప్లేసెస్లో అయితే బాగుంటుంది. రూమ్స్లో వెళ్ళామనుకో అక్కడ ఎయిరే ఉండదు ఫ్రెండ్స్, గాలి ఉండదు. అవును ఫ్రెండ్స్,
और श्री दयालु जी महाराज, आप सब लोग इन्हें टीवी पे और सब जगह देखते होंगे।
చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా సన్మానిస్తున్నారు అందరినీ. నాకైతే ఇది చాలా నచ్చింది ఫ్రెండ్స్, లడాఖ్ది
आचार्य यशी फुंटुक जी,
ట్రెడిషన్ బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈయన వచ్చి స్వామి గారు అంట. చూడండి, కెమెరామ్యాన్ వచ్చి ఫొటోస్ తీస్తున్నారు, అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈయన వచ్చి లడాఖ్లో ఉంటారు ఫ్రెండ్స్.
हाँ जी,
ఈయన పేరు యాస్ గురు ఏదో అంటారు,
डॉक्टर विजय जौली जी,
యాసి గారు. చూడండి ఫ్రెండ్స్, ఈయనైతే లడాఖ్లో అంటే ఈయన చాలా famous, old 96 around 96 98 years అనుకుంటా ఫ్రెండ్స్.
Shri Sindhu दर्शन यात्रा समिति के माननीय अध्यक्ष श्री मुरलीधर माखीजा जी, जोरदार तालियों के साथ आपका स्वागत।
చూడండి ప్రతి ఇయర్ జరుపుతారు అనమాట.
उन्हीं के साथ हैं श्री गोपाल शरण गर्ग जी, अपना सिंधु भवन ट्रस्ट और अपने सिंधु दर्शन यात्रा के लिए।
లడాఖ్లో ఆయనే ఫ్రెండ్స్ చూసుకునేది. ఏమైనా ఉంటే ఆయన దగ్గరికి వస్తారనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా ఢిల్లీ, ముంబై అలా ప్లేసెస్లో ఉంటారు.
गोपाल जी एक बार पीछे भी देख, सब लोग आपको।
మహారాష్ట్ర వాళ్ళు అంటే అక్కడ నుంచి వచ్చారు ఇక్కడ వీళ్ళు మీటింగ్ కాబట్టి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నారు అందరూ.
श्री विक्रम रंधावा जी, विक्रम जी को आप भली भांति परिचित होंगे, आप एमएलए हैं जम्मू से। श्री राजू मनवानी जी, बलविंदर जी, बलविंदर जी अगर मैं इनका एक नहीं दो खतक से स्वागत करूं। राम प्रसाद पाल जी आए क्या? नहीं पहुंचे। हाँ, इधर जहां को सब आपकी है, सर्वे भूमि गोपाल की। आए। भारत माता की, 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 भारत माता की।
ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇక్కడ చూడండి, అందరూ గ్రూప్ ఫొటోస్ తీసుకుంటున్నారు.
ये सभी
చూడండి ఎంత బాగున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ చక్కగా చూడండి ఫొటోస్ దిగుతున్నారు అందరూ.
सभी मुस्कुरा रहे हैं, ये आपको कहने की आवश्यकता नहीं होगी।
వావ్.
ताली बजानी चाहिए। बहुत बहुत बढ़िया, बहुत आनंद वाली बात है। और ये वो सारे, ये भाई फोटोग्राफर कहाँ हैं? ए भाई साहब इधर आओ पहले, ये इंपॉर्टेंट। आगे आ जाइए, आगे आओ मंच के पास जल्दी से, देर नहीं लगाएं, जल्दी से
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఈవెంట్ అయిపోవచ్చిందనమాట. చూడండి ఫొటోస్ అందరూ తీసుకొని ఇంకా కాసేపట్లోనే హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్లో బయలుదేరుతారనమాట.
आइए आइए।
ఫొటోస్ తీసుకొని ఎవరెవరితో మాట్లాడుకొని ఇంకా బయలుదేరేస్తారు ఫ్రెండ్స్.
अब इसके बाद अपना सांस्कृतिक कार्यक्रम प्रारंभ रहेगा।
చూడండి మనం అయితే ఇప్పుడు ఫోటో దిగిపోతున్నాం. చూడండి ఎంత చూడండి గ్రూప్ ఫొటోస్ చూడండి ఫ్రెండ్స్,
बहुत जल्दी नीचे ऊपर दो लाइनें लगा लो,
అందరూ వస్తున్నారు, వన్ బై వన్ వస్తున్నారు చూడండి, ఒకరి పైన ఒకరి కింద.
जल्दी आइए
ఇది పద్ధతి ఫ్రెండ్స్, ఇది ఫోటో తీసే బాగుంటుంది.
भाई। ये जितने चेहरे यहाँ आपको नजर आ रहे हैं, पूर्वक भारत माता की,
మనం అయితే ఇప్పుడు తీసేద్దాం. వావ్, తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంతమంది తీసాం, కొంతమంది మిస్ అయ్యారు, ఇప్పుడు యాడ్ అయ్యారు, మళ్ళీ తీద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇంకో గ్రూప్ ఫ్రెండ్స్, చూడండి. ఇది చెన్నై తమిళనాడు గ్రూప్ ఫ్రెండ్స్, చెన్నై కేరళ అనమాట. చూడండి ఎంత బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ. ఇది టీం మెంబర్ లాగా ఫ్రెండ్స్. 200 మెంబర్స్ వచ్చారంట చూడండి చెన్నైలోంచి. ఎంత బాగా చూడండి ఫ్రెండ్స్. పర్వతాలు కూడా చూడండి ఫ్రెండ్స్, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందో, క్లియర్గా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూడండి జెండాలు పట్టుకున్నారు, ఎంత బాగుంది. సో ఫ్రెండ్స్, ఈ ఈవెంట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. అంతవరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.